Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణలో గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం తెలుగు మీడియంలో మన యొక్క మాస్టర్ టీవీ యూట్యూబ్ ఛానల్ ద్వారా గ్రాండ్ టెస్టులు అనేవి అందించడం జరుగుతుంది. అభ్యర్థులు మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కేవలం నలభై తొమ్మిది రూపాయలు పే చేస్తే గనక మీకు ఆన్లైన్లో ఈ యొక్క టెస్ట్ సిరీస్ మరి రాసుకునేటటువంటి అవకాశం అయితే కల్పిస్తున్నాము. సో గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ టెస్ట్ సిరీస్ అనేది మరి కేవలం నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాము. ఈ యొక్క ఆఫర్ అనేది నెక్స్ట్ మూడు రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత ఇది తొంభై తొమ్మిది రూపాయలు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మరి చాలామంది మరి ఈ యొక్క గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ మరి పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు కొంతమంది జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతారు, కొంతమంది మరి హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ఇలాంటి టెస్ట్ సిరీస్ రాయడం వల్ల మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, కరెంట్ అఫైర్స్ ఏ విధంగా వస్తున్నాయి, సో క్వశ్చన్ యొక్క ప్రశ్న సరళి ఏ విధంగా ఉంది ఏంటనేది తెలుస్తుంది. కాబట్టి నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ మరి ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు సో ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మరి ఏంటి సార్ ఎన్ని రోజులకు, మరి ఏంటి సార్ మరి వారానికి ఎన్ని గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఏంటి వివరాలు చెప్పండి అంటే కనుక వారానికి రెండు గ్రాండ్ టెస్టులు అందించడం జరుగుతుంది. మరి ఇక్కడ ప్రతి గ్రాండ్ టెస్టులో మరి నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాలు సమయం ఉంటుంది మీకు. Paper one, paper two and paper three and paper four, నాలుగు పేపర్లకు సంబంధించి గ్రాండ్ టెస్టులు ఉంటాయి. మనకు గ్రూప్ త్రీలో మూడే పేపర్లు ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. గ్రూప్ టూలో గ్రూప్ టూలో నాలుగు పేపర్లు ఉంటాయి. అయితే ఈ రెండు కూడా ninety five percent same syllabus కాబట్టి రెండింటికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే చూసినట్లయితే మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఏం చేయాలి సార్ అంటే కనుక ఈ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి మీరు నలభై తొమ్మిది రూపాయలు ఫోన్పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు మరి మా యొక్క సిబ్బంది మీకు ఐడి అండ్ పాస్వర్డ్ అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఈ యొక్క సిరీస్ టెస్ట్ సిరీస్ మరి పర్చేజ్ చేసిన వాళ్ళందరి కోసం వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాం. సో ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఆ టెస్ట్ యొక్క లింకు మరి అందించడం జరుగుతుంది. ప్రతి నెల ఎన్ని టెస్టులు గ్రాండ్ టెస్టులు అందిస్తాము ఏంటనేటటువంటి షెడ్యూల్ కూడా మీకు ముందే అందించడం జరుగుతుంది. మీరు పర్టికులర్ టైంలో మీరు రాసుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు సెప్టెంబర్ మంత్లో ఏ తేదీన ఎలా ఏ పరీక్ష ఉండబోతుంది అనేటటువంటి అంశాలు కూడా ఇక్కడ క్లియర్గా మీరు చూడవచ్చు. సో ఈ యొక్క అవకాశాన్ని మళ్ళీ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఎవరికైతే యూజ్ అవుతుందో మీ ఫ్యా మీ కుటుంబ సభ్యులకు కానీ మీ యొక్క మరి మిత్రులకు కానీ ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి ఈ యొక్క ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంది. Thank you very much.